రచ్చమర్రి గ్రామం ఏపీ మోడల్ స్కూల్ హాస్టల్ నందు 10వ తరగతి చదువుతున్న పార్వతి అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నారు. దానికి నిరసనగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మంత్రాలయం నియోజకవర్గంలో విద్యా సంస్థలు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. బంద్ అనంతరం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు వందలాది మంది విద్యార్థులతో కలిసి ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఏఐఎస్ఎఫ్ తాలూకా అధ్యక్షులు థామస్ అధ్యక్షత వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డి సోమన్న, ఎస్ షాబీర్ బాషాలు మాట్లాడుతూ విద్యార్థి ఆత్మహత్య జరిగి 12 రోజులు గడుస్తున్నా ఆత్మహత్య గల కారణాలు ఎంతవరకు వెలికి తీయకపోవడం వెనక కారణాలు ఏంటన్నారు. అదేవిధంగా హాస్టల్ వార్డెన్ ప్రిన్సిపాల్పై ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారన్నారు. పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చినా పోలీస్ శాఖ ఎందుకు చొరవ తీసుకోవడం లేదన్నారు. విద్యార్థి ఆత్మహత్య గల కారణాలు తెలుసుకోవడానికి ఇంత నిర్లక్ష్యమా అన్నారు. అసలు విద్యార్థి ఆత్మహత్యకు వెనకాల ఏం జరిగింది తెలుసుకునేంత వరకు హాస్టల్ వార్డెన్ మరియు ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేసి వారిపై చర్యలు తీసుకునేంత వరకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ విద్యార్థి తల్లిదండ్రులకు అండగా ఉండి వారికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటాలకు నాంది పలుకుతామని చెప్పారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు మరియు పోలీస్ శాఖ ప్రజాప్రతినిధులు కుర్చీలకు పరిమితం కాకుండా నిద్రమబ్బు విడిచి తక్షణమే ఆత్మహత్యకు గల కారణాలు వెలికితీసి దోషులను శిక్షించాలని వారు ప్రధానంగా డిమాండ్ చేశారు. లేని పక్షంలో బంద్కు పిలుపునిస్తూ కార్యాలయం ముట్టడించడానికి కూడా ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము సిద్ధంగా ఉన్నామని వారు హెచ్చరించారు. విద్యా సంస్థల బంద్కు సహకరించిన విద్యా సంస్థల యాజమాన్యం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు దస్తగిరి, వీరేష్, ఏఐఎస్ఎఫ్ నాయకులు దివాకర్, మైకేల్ రాము, వీరేష్, గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ మంత్రాలయం తాలూకా సమితి నుంచి తాలూకా వ్యాప్తంగా కూడా విద్యా సంస్థల బంద్కి పిలుపునియడం జరిగింది. మరి ఈ బంద్ కూడా అన్ని సెంటర్లలో కూడా విజయవంతంగా బంద్ నిర్వహించడం జరిగింది. మరి బంద్కు ప్రధాన కారణం గత 15 రోజుల క్రితం ముచ్చుమర్రి మోడల్ హై స్కూల్లోన మరి పార్వతి అనేటువంటి 10వ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయికి సంబంధించి మరి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆత్మహత్య అని చెప్తా ఉన్నారు. కానీ అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ మంత్రాలయం తాలూకా సమితి నుంచి మాత్రం అది ఆత్మహత్య కాదు, ముమ్మాటికి హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తూ ఉన్నారు. వెంటనే అధికారులు అనుమానాస్పద మృతిగా మరి కేసు నమోదు చేసుకోవాలని చెప్పేసి గత 15 రోజులుగా కూడా అనేక విధాలుగా ఉద్యమాలు చేశాం, రాస్తా రోకోలు చేశాం, మరి వినతి పత్రాలు కూడా ఇచ్చాం. కానీ ఇప్పటి వరకు కూడా అధికారులు పట్టించుకోకపోవడం సిగ్గుమాలినటువంటి చర్య. మరి అందుకే తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆమెను సస్పెండ్ చేసి అమ్మాయి మృతి కారణాలకు సంబంధించి వెంటనే బహిర్గతం చేయాలని చెప్పేసి సీసీ కెమెరాలు 3 రోజుల కిందట పనిచేస్తలేవని చెప్పేసి చెప్పడం కూడా చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. దీని మీద కూడా సమగ్ర విచారణ జరిపించాలని అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా కానీ అధికారులు స్పందించకపోతే గనక రాబోయే రోజుల్లో అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ కర్నూలు జిల్లా సమితి నుంచి కూడా జిల్లా వ్యాప్తంగా కూడా విద్యా సంస్థల బంద్తో పాటు జిల్లా వ్యాప్తంగా రాస్తారోకోలకి కలెక్టరేట్ కార్యాలయం ముందు కూడా ధర్నాలకు దిగుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు Somanna, AISF district president, Kurnool.